ఈరోజు పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. ఇదంతా చూస్తున్నారు, ఇదంతా కూడా కృష్ణానది. చెప్పాను కదా, ఎక్కువగా గురక చేపలు పడతా ఉంటాయి. ఆ గురక చేపలను తినడానికి వాలిగ చేపలు, అలాగే కొరమేన్లు, పూమేన్లు, జల్ల చేపలు పడతా ఉంటాయి. అయితే ఈరోజు ఒక వాలగ చేప అయితే పడింది, చిన్నదే. ఇకపోతే అన్ని కాకి చిత్రే చేపలు, ఎక్కువగా చుక్క చేపలు కూడా పడ్డాయి. అంటే నాటు గురకలు అంటారు, చుక్క చేపలు అంటారు అనమాట. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పట్లాగానే కృష్ణానదిలోకి అయితే వచ్చామన్నమాట. అయితే చూద్దాం, ఈరోజు అయితే కృష్ణానదిలో నీళ్ళు అయితే ఫుల్గా అసలు స్టాక్ పెట్టేశాడు. రోజు పైనుంచి ప్రవాహం రావడంతో సాగరు, అలాగే శ్రీశైలం ప్రవాహం రావడంతో కొంచెం తగ్గించాడనమాట. అంటే పైనుంచి వరద కొంచెం తగ్గినట్టుంది. పులిచింతలలో పులిచింతల ప్రాజెక్టు ప్రాజెక్టులో ఫుల్గా అయితే నీళ్లు నింపాడనమాట. చూద్దాం, మనం మన బుట్టలన్నీ మునిగిపోయాయి. చూద్దాం, కొంచెం ఒడ్డున పెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొరమేన్లు కనుక పడ్డాయి అంటే మాత్రం చచ్చిపోతాయి. కొరమేన్లు బుట్టల్లోకి ఎక్కి అంటే అవి కనీసం గంటకు ఒకసారైనా సరే పైకి వచ్చి అలా గాలి పీల్చుకోవాలన్నమాట, లేకపోతే చనిపోతాయి. చూద్దాం మన బుట్టల్లో అసలు ఏమేమి చేపలు పడ్డాయి, కొరమేన్లు పడ్డాయా, వాలిగలు పడ్డాయా, లేకపోతే గురక చేపలు పడ్డాయా అనేది చూద్దాం. ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. కృష్ణానదిలో ఎలా చేపలు పట్టాలి, కృష్ణానదిలో గాలాలు వేయకుండా వలలు వేయకుండా చేపలు ఎలా పట్టాలనేది మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మనం లేట్ చేయకుండా చూద్దాం. వీడియో చివరి వరకు అయితే చూడండి, ఎందుకంటే మన బుట్టల్లో ఏమేమి చేపలు పడ్డాయి, ఎన్ని రకాల చేపలు పడ్డాయి అనేది వీడియో లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను, బుట్టలు మొత్తం అయిపోయిన తర్వాత. ఓకే, మనం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, చూస్తూనే ఉండండి.
బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి. చూద్దాం, ఈరోజు కొంచెం చాలా చాలా తక్కువగా పడ్డాయనే చెప్పాలి చేపలు. నీళ్ళైతే పెరిగినాయి కానీ కృష్ణానదిలో చేప ఇంకా రాలేదు, ఎక్కడా కూడా పిల్ల కూడా కెలకేసినట్టుగా అనిపించడం లేదు. చూద్దాం, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. ఇదంతా చూస్తున్నారు, ఇదంతా కూడా కృష్ణానది. లైట్గా గాలి తోలుతుంది అనమాట, అందుకే ఇట్లా ఒడ్డుకొచ్చి మాట్లాడుతున్నాను. లేకపోతే కృష్ణానదిలో ఏమైనా ఉంటే మనం వెళ్ళిపోతాం, చాలా దూరం వెళ్ళిపోతాం. నేను మాట్లాడుతూనే ఉంటా, గాలికి వెళ్ళిపోద్ది అది. చూద్దాం, నాకు పడిన చేపల గురించి అయితే మీకు చూపిస్తాను. ఇదంతా చూస్తున్నారు కృష్ణానది, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణానది అనమాట. అయితే ఈరోజు నాకు పడిన చేపల గురించి అయితే మీకు చూపిస్తాను. అయితే చాలా చాలా తక్కువగా పడ్డాయనే చెప్పాలి.
చెప్పాను కదా ఎక్కువగా గురక చేపలు పడతా ఉంటాయి. ఆ గురక చేపలను తినటానికి వాలిగ చేపలు, అలాగే కొరమేన్లు, పూమేన్లు, జల్ల చేపలు పడతా ఉంటాయి. ఇది ఈరోజు ఒక వాలగ చేప అయితే పడింది, చిన్నదే. ఇకపోతే అన్ని కాకి చిత్రే చేపలు, ఎక్కువగా చుక్క చేపలు కూడా పడ్డాయి. అంటే నాటు గురకలు అంటారు, చుక్క చేపలు అంటారు అనమాట. ఇవన్నీ చిన్న సైజులు పడుతున్నాయి, మామూలుగానే చిన్నగా ఉంటాయి ఇవి. ఇందులో ఇంకా చిన్న సైజు పడతా ఉన్నాయి అనమాట నాటు గురకలు. వీటిని కూడా గురకలే అంటారు. ఇట్లా చుక్కలు చుక్కలుగా ఉంటాయి, ఇట్లా గ్రీన్ కలర్లో ఉంటాయి, వైట్ కలర్ గ్రీన్ కలర్లో. ఇకపోతే ఇవన్నీ గురకలు అనమాట. గురకలు కూడా కొన్ని గురకలు అసలు ఇది ఇట్లా తెల్లగా వైట్గా ఉంటాయి, కొన్ని గురకలు అట్లా బ్లాక్ కలర్లో ఉంటాయి, నల్లగా. సిప్ప బాగా ముదిరితే మరి ఎలా ఉంటుందో, మరి ముదరకపోతే ఎట్లా వైట్గా ఉంటుందో నాకు అర్థం కాదు కానీ తెలియదు. కానీ పెద్ద పెద్ద చేపలు కూడా ఒక్కోసారి వైట్గానే కనపడతాయి. అంటే ఆ ప్రాంతం, ఆ ఏరియా, ఆ నేలను బట్టి అవి అట్లా మారుతుంటాయి అనుకుంటున్నాను నేనైతే. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. కాకపోతే అన్ని ఇదిగో రవ్వ రాగండి చేప పడింది, చిన్నదే. చూద్దాం, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.